గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. క్యారెట్, బీట్రూట్ మాంసాహారం అని మధ్య ప్రచారాలు జరుగుతున్నాయి. అలాగే ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు అంటున్నారు. తింటే పూజలు చేయడానికి అర్హత కోల్పోతారట. ఈ విషయాల గురించి మీ అభిప్రాయాలు తెలియచేయండి అని ఈ మధ్య నాకు రెగ్యులర్ కామెంట్స్ వస్తున్నాయి. ఈ క్యారెట్ బీట్రూట్ గురించి ఒక వీడియో అయితే నేను ఇంతకుముందు చేశాను, కొద్ది రోజులు అయింది. బహుశా అది ఎంతమంది చూసారో లేదో నాకు తెలియదు, కానీ మరలా నన్ను ప్రతి వీడియోలోనూ ఈ కామెంట్స్ వస్తున్నాయి, క్యారెట్, బీట్రూట్ లేదా ఉల్లి వెల్లుల్లి వీటి గురించి. ఒరిస్సాలో సుప్రసిద్ధమైన శ్రీక్షేత్రం శ్రీమందిరం పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం ఉంటుంది కదా, ఆలయంలో నైవేద్యము లేదా ప్రసాదం అనేది చాలా విశేషం. జగన్నాథపురంలో బాగా నైవేద్యానికి అక్కడ విశేషం, బాగా పాపులర్ పూరి క్షేత్రం అంటాం కదా. అక్కడ నైవేద్యంలో ఉన్న విశేషం ఏంటంటే, చాలా ప్రాచీన కాలం నుండి ఇంగ్లీష్ వాళ్ళు లేదంటే మహమ్మదీయులు వీళ్ళు ఎవ్వరూ రాకముందు సనాతన భారతదేశం ఏదైతే ఉందో ఈ భారత గడ్డ మీద పుట్టిన సాత్వికమైన ఇక్కడ వాతావరణానికి సహజంగా పుట్టిన కూరగాయలు ఏమైతే ఉంటాయో వాటితోటి ఈనాటికి కూడా వంట చేస్తారు. వాటిలో క్యారెట్లు, బీట్రూట్లు, ఇంకా కొన్ని ఉండవు, మిరపకాయలు కూడా ఉండదు, కారం కూడా వేరే వంటల్లో. కారణం ఏంటంటే మిర్చి అంటే చిల్లీస్, క్యారెట్, బీట్రూట్, ఇంకా కొన్ని రకాలు టొమాటో, క్యాబేజ్, కాలీఫ్లవర్, క్యాప్సికమ్, ఇంకా కొన్ని రకాల కూరగాయలు, ముల్లంగి, ఇవన్నీ కూడా ఈ ఇతర దేశస్తులు మన దేశానికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా కాస్త చల్లగా ఉండే ప్రదేశాలు ఉన్నాయి కదండి. ఇప్పుడు మనకి ఉత్తరాదిలో చాలా రాష్ట్రాలు చల్లగా ఉంటాయి, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీరు, దక్షిణాదిన ఊటీ, ఇలాంటి చోట్ల కొంచెం కొండల మీద చల్లగా ఉండే వాతావరణాల్లో కొన్ని పండుతాయి. ఊటీ క్యారెట్ అంటారు, మనకి సూపర్ బజార్లో కనపడుతూ ఉంటుంది. ఊటీ క్యారెట్లు కూడా బాగా ఫేమస్, ఊటీలో పండుతాయి అక్కడ వాతావరణానికి. అలాగా ఏవైతే చల్లటి వాతావరణ ప్రదేశాలు భారతదేశంలో ఉన్నాయో అక్కడ వీళ్ళు వాళ్ళ చల్లటి ప్రదేశాల నుండి తీసుకొచ్చి నాటడం మొదలుపెట్టాక ఇక్కడ కూడా పెరిగి వాళ్ళు తిని, వారు మరి ఇక్కడ ఉంటున్నప్పుడు వాళ్ళ కూరగాయలు తింటారు కదా, వాళ్ళు తిని అలా అలా మన జీవన విధానంలో కూడా వచ్చేసాయి. ఈవెన్ టొమాటోస్ కూడా అంతే, టొమాటోలు, మిరపకాయలు ఇవన్నీ కూడా విదేశీయుల నుండి మన దేశంలోకి తీసుకొచ్చి సమశీతోష్ణము లేదంటే చల్లగా ఉండే వాతావరణంలో పెంచితే కొన్ని వందల సంవత్సరాల నుంచి మనకి ఇప్పుడు ఆహారంలో అలవాటైపోయాయి. కానీ శ్రీక్షేత్రం పూరిలో మాత్రము ఎవరు విదేశీయుల ద్వారా వచ్చి పెంచబడిన కూరగాయలు, టొమాటోలు, మిరపకాయలతో సహా ఏం వాడరు. వాళ్ళు సనాతన భారతదేశంలో చాలా ప్రాచీనమైన రోజుల్లో ఏ విధంగా వంటకాలు ఉండేవి, ఏమేమి కూరగాయలు వాడేవారు, అవి అవే ఇప్పటికి కూడా స్ట్రిక్ట్ రూల్స్ తోటి వాడతారు. కొన్ని సాంప్రదాయాలు, ఉదాహరణకి గౌడియా, ఇస్కాన్ లాంటి సాంప్రదాయాల వాళ్ళు పూరి జగన్నాథ స్వామి ఆలయం వాళ్ళు విశేషంగా నమ్ముతారు. అంటే వాళ్ళకి బాగా ఫేమస్ ఆ సాంప్రదాయంలో వాళ్ళకి ముఖ్యమైనది ప్రత్యేకమైనది జగన్నాథపురి. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో వాళ్ళకి ముఖ్యమైనవి ప్రత్యేకమైనవి శ్రీరంగము, తిరుపతి, మేల్కోట, కంచి వరదరాజస్వామి వారు ఇట్లాగనమాట. అలాగే పుష్టి వల్లభ వైష్ణవ సాంప్రదాయంలో వారికి విశేషమైనది రాజస్థాన్లో శ్రీనాథ్ ద్వారా, గుజరాత్లో ద్వారకా, నింబార్కా ఇత్యాది వైష్ణవ సాంప్రదాయాలు విశేషము బృందావనము, మధుర, గోకులము ఇవన్నీ కూడా. ఈ సాంప్రదాయాల్లో ఈ సాంప్రదాయాలకు సంబంధించిన టెంపుల్స్లో ఏం పాటిస్తారో ఆయా సాంప్రదాయాలు వాళ్ళు అవి పాటించడానికి ప్రయత్నం చేస్తారు. అవి వాళ్ళ వారికి అన్న విషయం జనరల్గా హిందువులు గుర్తుంచుకోవాలి. దేవాలయాల్లో దేవుడికి వాడరు కాబట్టి మేము కూడా వాడము అనేసేసి కొందరు అంటే సాంప్రదాయాన్ని విశేషంగా ఆయా సాంప్రదాయాలని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైతే ఫాలోవర్స్ ఉంటారో లేదా శిష్యులు ఉంటారో వాళ్ళు అది అలాగే కంటిన్యూ అవుతారు. ఈ విషయం హిందువులు బాగా తెలుసుకోవాలి. ఇది అందరి కోసం పెట్టింది కాదు. ఇకపోతే ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే మాంసాహారం తీసుకోవడం కంటే కూడా ఆరోగ్యం కోసం, పోషణ కోసం, రక్తం పట్టడం కోసము కూరగాయలన్నీ కూడా చక్కగా తీసుకోవచ్చు. కూరలుగా తీసుకోవచ్చు, జ్యూసులుగా తీసుకోవచ్చు. ప్రతిరోజు దైనందిన ఆహారంలో క్యారెట్లు, బీట్రూట్లు ఇవన్నీ కూడా కలిసిపోయాయి. తింటే బలము, రక్తం పడుతుంది, మహిళలకి మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి జ్యూస్ లాగా తాగితే, వెజిటబుల్ జ్యూస్ లాగా అని డాక్టర్లు కూడా చెప్తున్నారు. చాలామంది వాడి మంచి ఫలితాలు పొందుతున్నారు. మనకు ఆహారంలో క్యారెట్లు, బీట్రూట్లు ఇవన్నీ కూడా బాగా కలిసిపోయి ఉన్నాయి. ఈరోజు ఎవరు చెప్పినా కూడా మానేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇది బాగా అతి సనాతనమైన ఒక పద్ధతి, కొన్ని కొన్ని సాంప్రదాయాల్లో ప్రచారంలో ఉన్న పద్ధతి అన్న విషయం హిందువులు గుర్తుపెట్టుకొని, ఇది జనరల్గా అందరి కోసం కాదు కాబట్టి అది నాన్ వెజ్జా, క్యారెట్, బీట్రూట్, ఉల్లి, వెల్లుల్లి నాన్ వెజ్ కింద సమానం వస్తుందా, ఈ భయాలు వదిలేసి మీ పద్ధతిలో మీరు ఆహారాన్ని తీసుకోండి. ఇహ ఉల్లి వెల్లుల్లి విషయం మీకు తెలిసిందే. ఉల్లి బాగా ఘాటు, వెల్లుల్లి కాస్త వాసన వస్తుంది. అంటే అది తినే వాళ్ళకి మంచి వాసనగానే అనిపిస్తుంది, కానీ తినని వాళ్ళకి కాస్త అది బ్యాడ్ స్మెల్గా అనిపిస్తుంది. ఇది స్ట్రిక్ట్గా కొంచెము ఈ సాంప్రదాయాల్లో ఉండేవాళ్ళు, మంత్రదీక్షలు తీసుకున్న వాళ్ళు వాళ్ళైతే వదిలేస్తారు. కానీ అలాంటి వాళ్ళకు కూడా బయటికి వెళ్ళినప్పుడు, యాత్రలు చేసేటప్పుడు, ట్రావెల్ చేసేటప్పుడు ఏ హోటల్లో ఇడ్లీ రెండు ఇడ్లీలు తిన్నా కూడా వాడు చట్నీలో సాంబార్లో వేసేస్తున్నాడు. తినక తప్పని పరిస్థితి, ప్రాణం నిలుపుకోవడానికి తినాలి కదా. కానీ ఎంతవరకు కుదురుతుందో అంతవరకు ఆచారం పాటించాలి. కాబట్టి కొన్ని కొన్ని సాంప్రదాయాల్లో ఉండేవాళ్ళు ఉల్లి వెల్లుల్లి తినరు. ఇది కూడా అందరి కోసం కాదన్న విషయం గుర్తుంచుకోండి. కాకపోతే ఏంటంటే ఎవరో ఒకరు, అంటే మీరు సాంప్రదాయాల్లో లేకపోయినా, దీక్షలు తీసుకోకపోయినా కూడా ఏదో ఒక విష్ణు సహస్రమో, లలితా సహస్రమో, ఒక స్తోత్రమో చదువుకోవడం అలవాటు అయిపోయింది కదా మీకు. ఏదో చదువుకుంటారు కదా ఖాళీగా ఉన్నప్పుడు, అది చక్కగా పలకాలన్నా వాక్శుద్ధి బాగుండాలన్నా కూడా కొంచెం ఇది తక్కువ వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక కూరలో రెండు ఉల్లిపాయలు వేసిన కాడికి ఒకటి వేసేసుకోండి, ఆ వెల్లుల్లిపాయలు తగ్గించి వేసుకోండి. అట్లాగే ఏదైనా సరే ఒక మాంసాహారం తీసినా ఒక లిమిట్ ప్రకారం తీసుకోండి, ఉల్లి వెల్లుల్లి తీసినా సరే ఒక లిమిట్ ప్రకారం తీసుకోండి. ఏదైనా సరే ఒక లిమిట్. గీతలో కృష్ణ పరమాత్మ చెప్పింది ఏంటి?
అసలు మాను కూర్చోవడం కాదు, అతిగా చేయడం కాదు, లిమిట్ ప్రకారం ఉండండి అని. కాబట్టి జనరల్ హిందువులు ఈ దీక్షలు సాంప్రదాయాలు ఇవి లేకుండా జనరల్ హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక లిమిట్ ప్రకారం తీసుకోండి. మాంసాహారం తీసుకున్నా, ఉల్లి వెల్లుల్లి తీసుకున్నా, క్యారెట్లు బీట్రూట్లు ఇవన్నీ కూడా రక్తం పడుతుంది, ఆరోగ్యానికి బలానికి మంచిది కాబట్టి శుభ్రంగా వాడుకోండి. ఈ విషయాలు ఎవరైనా ప్రచారం చేశారంటే వాళ్ళని కూడా తప్పు పట్టాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయా సాంప్రదాయంలో ఉన్నవారు ఆయా విషయాలు వీడియోస్లో చెప్తూ ఉంటారు. అది ఆయా సాంప్రదాయం పాటించే వాళ్ళకి వర్తిస్తుంది తప్పితే అందరి కోసం కాదు. కాబట్టి అందరూ చూసేసి భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక విషయం విన్నప్పుడు తెలుసుకున్నప్పుడు అది అధర్మం కానంత వరకు దానికి ఓ హైరాణ పడి భయపడటం ముందు మానేయండి. కాస్త ఆలోచన చేస్తే ఇది ఎందుకు చెప్పారు, ఎవరికి వర్తిస్తుంది, దీనికి పూర్వాపరాలు ఏమిటి అని తెలుసుకోవడం ప్రయత్నం చేస్తే మనకు ఆ విషయం వివరణ చక్కగా అర్థమవుతుంది, అపోహలు తొలగిపోతాయి. కాబట్టి ఇలాంటి వీడియోస్ ఏమన్నా ఉంటే ఇది అందరి కోసం కాదు, కొన్ని సాంప్రదాయాలు కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఆ రూట్లో పోయే వాళ్ళ కోసం అన్న విషయం గుర్తుపెట్టుకొని శుభ్రంగా జనరల్గా మామూలుగా భక్తి చేసుకుంటూ ఉండే హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు శుభ్రంగా అన్నీ తీసుకోండి. కొన్ని కొన్ని రకాలు ఒక లిమిట్ ప్రకారం తీసుకుంటే, ఇప్పుడు మాంసాహారం లాంటిది ఒక లిమిట్ ప్రకారం తీసుకుంటే మీ ఆరోగ్యానికి మంచిది. డాక్టర్లు కూడా ఏం చెప్తున్నారు, మాంసాహారం కంటే శాకాహారం మంచిదని చెప్తున్నారు. కాబట్టి మాంసాహారం తినే అలవాటు ఉన్న వాళ్ళు ఒక లిమిట్ ప్రకారం తినండి. మిగతా కూరగాయలన్నీ కూడా సీజనల్గా కూరగాయలు పండ్లు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి భయపడాల్సిన పని లేదు. అదండి విషయం. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.